హైదరాబాద్ తెల్లాపూర్లో My Home Akrida launching programme కొనసాగుతోంది. Akrida gated community project flats కు బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. మొత్తం పన్నెండు హై రైజ్ టవర్స్ నిర్మించనున్నారు. ఒక్కో టవర్లో G plus thirty nine floors ఉంటాయన్నారు my home ప్రతినిధులు. లాంచింగ్ ఈవెంట్లో ఊహించని దానికంటే ఎక్కువ రెస్పాన్స్ వస్తోందన్నారు my home marketing director Jupally Raajitha Rao. కస్టమర్ల నుంచి భారీగా స్పందన రావడంతో సంతోషంగా ఉందన్నారు. ప్రస్తుతం లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. హైదరాబాద్ తెల్లాపూర్లో my home Akrida launching programme కొనసాగుతోంది. అక్రిదా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఫ్లాట్స్ కు బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. మొత్తం పన్నెండు హై రైజ్ టవర్స్ నిర్మిస్తున్నారు. ఒక్కో టవర్లో G plus thirty nine floors ఉంటాయన్నారు my homes ప్రతినిధులు. లాంచింగ్ ఈవెంట్లో ఊహించని దానికంటే ఎక్కువ రెస్పాన్స్ వస్తుందంటున్నారు. కస్టమర్ల నుంచి భారీగా స్పందన వస్తూ ఉండడం సంతోషంగా ఉందన్నారు.
My home సయ్యుక్ వచ్చేది కూడా బ్యూటిఫుల్ రెస్పాన్స్ వచ్చిందండి. బట్ ఈ మధ్య కాలంలో ఆ, కొంచెం రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో డల్ అయింది అనే రూమర్స్ వినిపిస్తూ వచ్చాయి. But today's response is clearly a testament మా అందరికి కూడా. We're very happy. The love from the clients just shows us, అంటే my home బ్రాండ్కున్న ఇది పుల్ అనేది మనం కస్టమర్కి అడ్వర్టైజ్మెంట్ చేసి ఆ, తెప్పించడం కాకుండా వాళ్ళు ఇష్టంగా వచ్చి ఇలా ఫ్లాట్స్ కొనుక్కోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. In fact, customers, the way they are saying that they're excited, వాళ్ళ లైఫ్ లాంగ్ డ్రీమ్ ఉండింది మై హోమ్లో తీసుకోవాలని, ఇవాళ ఫుల్ఫిల్ అయింది. అలాంటివి చూస్తే నాకు I feel like it's more of a responsibility on part of the My Home team to keep up that love, to deliver the best quality. మేము ఎప్పుడూ చేసినట్టే టైమ్లీ డెలివరీయే కాకుండా కొత్త ఇన్నోవేషన్స్ చేస్తూ వాళ్ళు పెట్టిన మనీ కన్నా ఇంకా చాలా ఎక్కువ ఎక్కువ ఇంతలుగా వాల్యూ అండ్ హ్యాపీనెస్ వాళ్ళకి ఈ పర్చేస్తో రావాలని కోరుకుంటున్నాను. మేము అనుకున్న అన్న టార్గెట్ కంటే ఎక్కువ రీచ్ అయింది. That gives me lot of happiness. I just don't want to displease any of our clients. Please be patient. We are trying to make the best adjustments to your requirements.